వివేక్ గారి కొడుకు వాళ్ళతో ఏదో సాన్నిహిత్యంగా ఉంటున్నారు, లేంటి?
అంటే యువత రాజకీయాలు రావాలని ఇప్పుడు అంటారు కానీ చెప్పడం వరకు కానీ వస్తే మటుకు ఎవరు చేయలేరు, ఎవరు ఎంకరేజ్ చేయరు.
ఎవరు ప్రోత్సహిస్తున్న పరిస్థితి లేదు.
అట్లా నేను కూడా నా లైఫ్లో నాకు ఎన్ని కష్టాలు వచ్చింది, బాధ వచ్చింది నాకు తెలుసు. అంటే ఇప్పుడు అంటే కీలకంగా ఆ బాధలు కష్టాలు తెలుసు కాబట్టి, అలాగే వివేక్ సార్ గారికి ఉన్న ఆయనకు నాకున్న ఆ రిలేషన్షిప్లా వివేక్ సార్ గారికి ఉన్న ప్రేమ అనురాగాల నేను కూడా తోడు పంచుకోవాలని ఈసారి ఒకవేళ ఎంపీ టికెట్ కనుక ఎంపీ టికెట్ వస్తే వాళ్ళ అబ్బాయికి వస్తే తప్పకుండా నా ఈ తెలంగాణ యువత టీం మొత్తం మేమందరం ఎంబడి ఉండి ఎలక్షన్స్ అయిపోయేదాకా వివేక్ సార్ వాళ్ళ అబ్బాయికి పనిచేయాలని డిసైడ్మెంట్ ఉన్నాం. అది మంచి పేరు ఉంది, చాలా మంచి పేరు ఉంది.
అంటే వాళ్ళ అబ్బాయికి మంచి పేరు ఉంది అక్కడ, వాళ్ళ అబ్బాయి పరిస్థితి.
ఇలాంటి వాళ్ళను జనాలు కూడా అర్థం చేసుకోవాలి. ఇలాంటి యువత, ఇలాంటి నాయకుడు కనుక మీ ప్రజల వద్దకు వస్తే తప్పకుండా స్వీకరించండి. అలాంటి వ్యక్తికి తప్పకుండా మీరు మీ ఓట్లతోని వాళ్ళని ఒక ముందుకు తీసుకెళ్లే పని చేయండి. ఎందుకంటే ఇలాంటి నాయకుడు దొరుకుడే చాలా కష్టం. అలాంటి నాయకుడు దొరికినప్పుడు మనం కళ్ళకు అద్దుకొని తీసుకోవాలి. కేవలం పెద్దపల్లి పార్లమెంట్ నుండి టికెట్ రాబోతుంది. కంపల్సరీ పెద్దపల్లి పార్లమెంట్ నుండి వివేక్ సార్ వాళ్ళ అబ్బాయికి మేము సపోర్ట్ గా పనిచేస్తున్నాం.
అంటే ఇక్కడ ఇంకొక అవకాశం ఉందా? అంటే ఇట్లాగే etela rajender వెనకాల పనిచేస్తారనుకుంటే అప్పుడు నామినేషన్ చేసి పోటీ చేశారు, ఇప్పుడు వివేకాల అబ్బాయి అంటున్నారు. ఇప్పుడు మీరు ఎంపీగా పోటీ చేసే అవకాశం ఏం లేదా? ఏమైనా ఆలోచన ఉందా?
లేదు, ఎందుకంటే మేమంతా డిసైడ్ చేసుకొని ఒకవేళ టికెట్ కనుక వివేక్ సార్ వాళ్ళ అబ్బాయికి వస్తే వివేక్ సార్ వాళ్ళ అబ్బాయికి పనిచేయాలని డిసైడ్మెంట్లో ఉన్నాం. అట్లాంటి గొప్ప వ్యక్తుల గురించి పనిచేయడం మాకు అదృష్టం.
ఓకే.
ఎందుకంటే అలాంటి నాయకులతో ఉండడమే చాలా ఇష్టం. అట్లాంటివి పనిచేయాలని ఇంకా ఇష్టం ఉంది. అట్లా.